అస్మద్గురుభ్యో నమః. ఒక పేద అమాయకపు కృష్ణ భక్తురాలు ఒక కథ విందాం. ఇది ఎప్పుడో జరిగిందేం కాదు, నిజంగా జరిగింది కదే. మనం ఈ మధ్య నిజంగా జరిగిన కథలు చెప్పండి, అనుభవాలు చెప్పండి అని అనుకుంటూ ఉన్నాం కదా. అటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటి అనుభవమే ఈ కథ. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక పేద అమాయకపు కృష్ణ భక్తురాలు ఒక గ్రామంలో ఉండేది. ఆవు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అమ్ముకుంటూ జీవనాన్ని సాగించేది. ఆమె ఎక్కడ విన్నదో ఎవరన్నారో కానీ కృష్ణార్పణం అన్నమాట విన్నది. అదేదో మంత్రం అనుకుని ఆమె ప్రతి విషయానికి కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. ఆ పదం ఎంత అలవాటైపోయింది అంటే ఆమెకి నించున్నా, కూర్చున్నా, లేచినా, నడిచినా, ఏం చేసినా కూడా కృష్ణార్పణం. పడుకునే ముందు కృష్ణార్పణం, భోంచేసే ముందు కృష్ణార్పణం, భోజనం చేశాక కృష్ణార్పణం, బయటికి వెళ్లే ముందు కృష్ణార్పణం, ఇంటికొచ్చిన తర్వాత కృష్ణార్పణమే, చెత్త ఊడ్చి పారవేసేటప్పుడు కృష్ణార్పణమే, గోమయాన్ని ఎత్తి కుప్పగా వేసేటప్పుడు కృష్ణార్పణమే. ఇలా ఆవిడ కృష్ణార్పణం అనుకోవడం ఆవిడకి అలవాటైపోయింది. ఆవిడ అలా మొదలుపెట్టగానే ఆ ఊరిలో కలకలం చెలరేగింది. ఆ ఊళ్ళోని శ్రీకృష్ణ దేవాలయంలో కృష్ణుడి మీద చెత్త గోమయం పడిపోతోంది. ప్రతిరోజు పూజారి శుభ్రం చేసినా మర్నాడు మళ్లీ చెత్త పడుతోంది. ఎవరికీ అర్థం కాలేదు. నిఘా పెట్టారు ఆ ఊరు జనం అందరి మీద కూడా. ఒక స్త్రీ చెత్త ఊడ్చి పారేయడం, అక్కడ కృష్ణుడి మీద చెత్త పడ్డం ఒకే సమయంలో జరగడం గమనించారు. వెంటనే ఊరి వాళ్ళందరూ కూడా ఈవిడ చేసిన దానికి ఉగ్రులైపోయి ఆ దేశపు రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళిపోయారు. రాజుగారు చెప్పిందంతా విన్నారు. వింటే ఆవిడన్నారు, నాకేం తెలియదు అని చెప్పి ఏడుస్తున్నా కూడా వినిపించుకోకుండా రాజుగారు ఆవిడ్ని కారాగార శిక్ష విధించారు. ఆవిడ చాలా బాధపడిపోయి ఏడ్చుకుంటూ కారాగారంలోకి వెళ్తూ కూడా కృష్ణార్పణమని అనుకుని వెళ్ళిపోయింది కారాగారంలోకి. మరుసటి రోజు స్వామివారి యొక్క విగ్రహం వెనకకి తిరిగిపోయింది. నాకీ పూజలు వద్దు అని బె బెట్టు చేస్తున్న చిన్ని బాలుడిలాగా. అయినా పట్టించుకోకుండా యథాతథంగా పూజలు చేశారు అక్కడున్నటువంటి అర్చకులు. ఆమె కటిక నేల మీద పడుకునే ముందు కృష్ణార్పణం అనుకుంది. అంతే, రెండవ రోజు కృష్ణుడి విగ్రహం నేల మీద పడుకునుంది. ఇక మూడో రోజు మళ్లీ దేవాలయాన్ని తెరుద్దామని చెప్పి ఎంత ప్రయత్నించినా గర్భగుడి తలుపులు తెరుచుకోలేదు. ఈలోగా కారాగారంలో గట్టిగా ఏదో తగిలి ఆమె కాలు బొటనవేలు నుండి రక్తం ధారాపాతంగా ప్రవహించసాగింది. అప్రయత్నంగా అప్పుడు కూడా ఆవిడ కృష్ణార్పణం అనుకోవడంతోటే గాయం మాయమైపోయింది.
అది చూసిన కారాగృహాధికారి వెంటనే ఆ విషయాన్ని రాజుగారికి చెప్పారు. అదే సమయంలో ఆ ఊరు జనం కూడా రాజుగారి దగ్గరికి చేరుకున్నారు. మహాప్రభో, స్వామివారి విగ్రహం బ్రొటనవేలు నుంచి రక్తం ధారాపాతంగా వచ్చేస్తుంది. ఎన్ని కట్లు కట్టినా ఆగట్లేదు, విషయం ఏంటో అర్థమవ్వట్లేదు అని చెప్పి వాళ్ళు వాపోయారు. రాజుగారు వెంటనే ఆ స్త్రీని పిలిపించి అడిగారు, నీ గాయం అకస్మాత్తుగా ఎలా మాయమైపోయింది, ఎలా నయమైపోయింది అని. నాకు తెలీదు అంది ఆవిడ. సరే, ఏదో మంత్రం చదివావంట కదా అని ప్రశ్నిస్తే ఆమె కృష్ణార్పణమనే అన్నాను అంటూ బదులిచ్చింది. సభలోని వారంతా కూడా హతాశులయ్యారు. ఆమెను నీకు కృష్ణార్పణం అంటే ఏంటో తెలుసా అని అడిగితే, తెలీదు, ఏదో మంత్రం అనుకుంటా, ఎవరో అంటుంటే విని అలా అనడం మొదలుపెట్టాను, అదే నాకు అలవాటైపోయింది, అలా అనడం తప్ప అండి, ఆ మంత్రం నేను జపించకూడదా, అయితే తెలియక చేసిన తప్పును క్షమించండి అంటూ ఏడుస్తూ బేలగా అంది. సభికులు అందరి కళ్ళు కూడా చెమర్చాయి ఆమె అమాయకత్వానికి. ఆమెకు కృష్ణార్పణం అనడంలో అర్థాన్ని వివరించి కాళ్ల మీద పడ్డారు అందరూ కలిసి. ఇంతలో ఆమె ఘోరాతి ఘోరంగా రోదించడం మొదలుపెట్టింది. అయ్యో, తెలియక ఎంత అపరాధం చేశాను, స్వామివారి మీద చెత్త పోశాను, నా గాయాన్ని కృష్ణుడికి అంటగట్టాను, అయ్యో నా పాపానికి శిక్షేముంది అనుకుంటూ శ్రీకృష్ణాలయానికి పరుగు పరుగున పోయింది ఆమె. చిరునవ్వులు రువ్వుతూ ఉన్న నందకిషోరుణ్ణి చూడగానే ఆమెకి కర్తవ్యం బోధపడింది. ఆ రోజు నుంచి శుద్ధిగా భోజనం వండి తినే ముందు కృష్ణార్పణం అనడం మొదలుపెట్టింది. శ్రీకృష్ణుడు కూడా తృప్తిగా వచ్చి ఆరగించడం మొదలుపెట్టాడు. సకల చరాచర సృష్టికర్త తనంతట తానే కావలసింది తీసుకోగలడు. భోజనమైన భోజనమైన తర్వాత కొడుకు ఇచ్చిన ఎంగిలి తినుబండారాన్ని తండ్రి వద్దనకుండా ఆప్యాయంగా ఎలా తింటాడో అలాగే భక్తులు పరిపూర్ణమైన భక్తితో సమర్పించిన దాన్ని కూడా అత్యంత ప్రేమపూర్వకంగా స్వీకరిస్తాడు. ఆమె భక్తిభావాన్ని లోకానికి చాటి చెప్పడానికి చెత్తనే తన మీద వేసుకున్న భక్తలోలుడి లీలలను మనం కొనియాడడానికి మాటలున్నాయంటారా? ఇంకెందుకు ఆలస్యం, అందరం ఒకసారి కృష్ణార్పణం అనేద్దామా? కృష్ణార్పణం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.